Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉంది. మరి అలాంటి ప్రభాస్ పక్కన చాలామంది హీరోయిన్స్ ఇప్పటి వరకు నటించారు. ప్రభాస్ ఎవరితో నటించినా అనుష్క ప్రభాస్ జంట మాత్రం ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. అంత ఫేమస్ అయింది ఈ జోడీ. ప్రభాస్ అనుష్క జోడీ స్క్రీన్ ప్రెజెన్స్ చూసి యువలోకమంతా ఫిదా అయిందనే చెప్పాలి. వెండితెర మీద మ్యాజిక్ చేసే జంటల్లో టాప్ ప్లేస్లో నిలిచింది ఈ జోడీ. బయట కూడా ఈ ఇద్దరు బాగా క్లోజ్గా ఉండడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే వార్తలు ఎప్పటి నుండో జోరందుకున్నాయి. పైగా ఇద్దరు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ కావడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోవడం ఖాయం అనే రూమర్స్ ఎప్పటి నుండో వినిపిస్తున్నాయి. మరి వీరు రియల్గా పెళ్లి పీటలు ఎక్కుతారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఒక డైరెక్టర్ మాత్రం వీరిద్దరిని మళ్ళీ జోడీ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అనుష్కను ప్రభాస్ భార్య చేయాలని మంచు వారబ్బాయి మంచు విష్ణు పూనుకోవడం జనాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అసలు విషయం ఏంటంటే, పక్కా ప్లానింగ్తో మంచు విష్ణు ఇరువురి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేయబోతున్నారని టాక్. ప్రభాస్ అనుష్క జోడీ ఇప్పటి వరకు నాలుగు సినిమాల్లో జతకట్టగా ఇప్పుడు మరో సినిమా కోసం రెడీ అవుతున్నారట. మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్పలో ప్రభాస్ అనుష్కను జోడీ చేసి ఇరు ఫ్యాన్స్కు సర్ప్రైజ్ ఇవ్వాలని పక్కాగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాపై రోజురోజుకు హైప్ రెట్టింపవుతుంది. వంద కోట్ల భారీ బడ్జెట్తో సినిమా రూపొందుతుండగా స్టార్ కాస్టింగ్ను తీసుకుంటూ సినిమాపై మరిన్ని అంచనాలను పెంచేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభాస్ అనుష్కలను భాగం చేస్తూ ఈ ఇద్దరిని భార్యాభర్తలుగా చూపించబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇదే నిజమైతే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్కు చేరుకోవడం ఖాయం అనే వార్తలు వినిపిస్తున్నాయి. చూడాలి ముందు ముందు ఏం అప్డేట్ వస్తుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.